PRAJAA T V Telugu news.
తగ్గించాలి.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే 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 ప్రభుత్వ నిరంకుశ వైఖరి ప్రభుత్వ నిరంకుశ వైఖరి నిరంకుశ వైఖరి ప్రభుత్వ నిరంకుశ వైఖరి పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే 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 ప్రభుత్వ నిరంకుశ వైఖరి ప్రభుత్వ నిరంకుశ వైఖరి ప్రభుత్వ నిరంకుశ వైఖరి ప్రభుత్వ నిరంకుశ వైఖరి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి ప్రభుత్వ పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే ప్రభుత్వ నిరంకుశ వైఖరి విద్యుత్ ఛార్జీలపై ప్రభుత్వ నిరంకుశ వైఖరి విద్యుత్ ఛార్జీలపై ప్రభుత్వ నిరంకుశ వైఖరి C P I C P I C P I C P I.
ఇక్కడ పో. తగ్గించాలి. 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 నశించాలి. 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 తగ్గించాలి. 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 నశించాలి. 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 తగ్గించాలి. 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 నశించాలి. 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 Zindabad. Zindabad. Zindabad.
Comrades, ఈరోజు నార్పల మండల కేంద్రం నందు స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలను ఉపసంహరించాలని, అలాగే ఇక్కడ ఇచ్చేసినటువంటి సిపిఐ మండల నాయకులకు, సిపిఐ మండల కార్యదర్శి, ఇక్కడ వచ్చినటువంటి కార్యకర్తలకు అందరికీ ముందుగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందంటే, గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో ఆరు సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు. అప్పుడు అప్పట్లో ఈ కూటమి ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచము, పేదల పైన భారం వేయము, విద్యుత్ ఛార్జీలు అన్నీ కూడా మేము తగ్గిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికి ఏడో నెల ఎనిమిదో నెల కావస్తుంది ఈ ప్రభుత్వ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి చేపట్టిన తర్వాత అప్పుడే పేదల ప్రజల పైన ఎలాంటి భారం వేయాలని చెప్పేసి వాళ్ళ భారాలు ఎవరిపైన వేస్తే బాగుంటుందని చెప్తే అది తక్కువైనటువంటి పేద ప్రజలపైనే విద్యుత్ ఛార్జీలు పెంచాలని చెప్పేసి ఈరోజు ఈ ప్రభుత్వం ఈ నెల ఇరవై నిన్న నెల ఇరవై ఆరో తారీఖున ఒక జీవో జారీ చేసింది.
కొద్దిగా వెనక్కి రా. ఓకే.
ఈ ఈ ప్రభుత్వం పేదలపైన భారం వేయడం వలన దాదాపుగా ఏడు వేల నూట తొంభై రెండు కోట్లు ఈ ప్రజలపైన పిండి వసూలు చేసుకోవడానికి ముందని ముందుందిగా ఉందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా కానీ ఛార్జీలు తగ్గించకపోతే ఈ వచ్చే కాలానికి కూడా పెద్ద ఎత్తున సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఎక్కడెక్కడ ఆందోళన కార్యక్రమాలు కూడా తెలియజేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము.
విద్యుత్ ఛార్జీలపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, విద్యుత్ ఛార్జీలపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.